మన ప్రియులు ఇంటూరి దాసు గారు అలాగే నవమణి గారి యొక్క రెండవ కుమారుడు ఇంటూరి మోజెస్, అలాగే కట్టుగూడుపాలెం వాస్తవ్యులు మన ప్రియులు కంకిపాటి నతానియల్ గారు అలాగే భాగ్యమ్మ గారి యొక్క ఏకైక కుమార్తె కీర్తన, ఇరువురిని కూడా జతపరచు నిమిత్తమై దేవుని యొక్క ప్రణాళికలో దేవుని యొక్క చిత్తానుసారంగా పెద్దల యొక్క ఇష్టాన్ని బట్టి ఇరువురు యవన బిడ్డలు కూడా మన మధ్యలో కూర్చొని ఉన్నారు. ఈ వివాహము ఆశీర్వాదకరంగా జరుగులాగున మన ప్రియులు కందుకూరులో దేవుని పరిచర్య చేస్తున్నటువంటి రాజరత్నయ్య గారిని ప్రార్థన చేయాలని ప్రభు పేరిట ఆహ్వానిస్తా ఉన్నా.
దేవుని నామానికి స్తోత్రం. పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. ఇంటూరు మోజేసు, మరి ఇంటూరు దాసు, మరి ఇంటూరు నవమణి వారి యొక్క రెండవ కుమారుడైనటువంటి మోజెస్కును, అట్లాగనే కంకిపాటి కీర్తన, కంకిపాటి నతానియేలు గారి కుమార్తె అయినటువంటి భాగ్యముకు, కీర్తనకు మరి ఈ వివాహ కార్యక్రమాన్ని దైవజనులు నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈ ప్రార్థనతో మనం ప్రారంభించుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, జీవాధిపతి యేసయ్య, మీ ఘననామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభు. అయ్యా నాయన ప్రభు, మీ అనాది సంకల్పాన్ని బట్టి ప్రభు నాయన తండ్రి, ప్రియ బిడ్డలను ప్రభు తండ్రి నాయన తండ్రి మోజెస్ను నాయన కీర్తనను మీరు జతపరిచినందుకు మీ ఘననామాన్ని స్తుతిస్తున్నాం ప్రభు, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. వివాహ కార్యక్రమం ద్వారా ఇరువురు బిడ్డలు ప్రభు జతపరచబట్టు తండ్రి అయ్యా మందిర ఆవరణలోకి చేరి ఉండగా నాయన ప్రభు మీ కృపలో నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి, దీవించండి. వచ్చిన యొక్క బంధుమిత్రుల్ని అయ్యా ప్రభు సంఘంలో ఉన్నటువంటి బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించి క్షేమించి దయచేయమని, ఈ కార్యమును ప్రభు మీకు మహిమకరంగా జరిగించుకొని మీరే ఘనత మహిమ పొందమని, ఈ కార్యం జరిగించున్న దాసుని మీ దయ మీ కృపగల స్థలం సమర్పించుకుంటూ ఈ కార్యక్రమం ఆదించేంత వరకు మీ అధ్యక్షతన జరిగిన ఘనత మహిమ పొందమని సమస్త ఘనత మహిమలు మీకు ఆరోపించుకుంటూ మా ప్రభువును తమ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారి జీవము శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోక తండ్రి, ఆమేన్.
Praise the Lord. Hallelujah, hallelujah. మన ప్రియులు కట్టుగుడిపాలెంలో దేవుని పరిచర్య చేస్తున్నటువంటి జగన్ పాస్టర్ గారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే సమయము చాలా తక్కువగా ఉంది, చాలా తక్కువగా ఉంది. ఇప్పటికే చెప్పాల్సినటువంటి మాటలన్నీ కూడా పెద్దలు చెవిలో చెప్పారు. కాబట్టి సమయాన్ని దృష్టిలో ఉంచుకొని కొన్ని మాటలు, సందర్భానుసారమైనటువంటి కొన్ని మాటల్ని జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఈ వివాహ వ్యవస్థను ఆది కాలంలో ప్రారంభించిన వాడు దేవుడే. కాబట్టి దేవుడు ప్రారంభించినటువంటి ఈ గొప్ప ఘనకార్యాన్ని భక్తుడు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయం 4వ వచనంలో అంటాడు, వివాహం అన్ని విషయాల్లో ఘనమైనది అని అంటాడు. ఎందుకు ఘనమైనది అని అంటే దేవుని చేత ప్రారంభించబడింది ఈ వ్యవస్థ. అలాగే దేవుడు ఇష్టపడి ఈ వివాహ వ్యవస్థను ప్రారంభించాడు. ఎందుకనంటే దేవుని చిత్తానుసారమైనటువంటి క్రమాన్ని జరిగించాలని. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు గనుక వానికి సాటి అయినటువంటి సహాయమును దేవుడు చేయుదుననుకుని ఆదామును దేవుడు ఈ సృష్టిలో మొట్టమొదటిగా ఆయన స్వహస్తాలతో నిర్మించిన వాడై నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని మరల ఎరిగినటువంటి ఆ దేవుడే ఆ నరునికి కావాల్సినటువంటి సాటి అయినటువంటి సహాయాన్ని చేయు నిమిత్తమై అతని ప్రక్కటెముకల్లో నుండి ఒక ఎముకను తీసుకొని ఆమెను స్త్రీగా తయారు చేసి ఆదాముకు సాటి అయినటువంటి సహాయముగా దేవుడు జతపరిచినటువంటి దేవుడు అయి ఉన్నాడు. కాబట్టి ఈ భూలోకంలో పురుషునికి స్త్రీయే సాటి అయినటువంటి సహాయము అనని దేవుడు ఇష్టపడ్డాడు కనుక యవన కాలంలో ఉన్నటువంటి ఇరువురు బిడ్డలను అమ్మాయి తరపున కీర్తన యొక్క కుటుంబ సభ్యులే కానివ్వండి, అలాగే మోజెస్ యొక్క కుటుంబ సభ్యులే కానివ్వండి, వారు కూడా వారి బిడ్డలకు కావాల్సినటువంటి సాటి అయినటువంటి సహాయం కొరకు ఎన్నో ప్రయాసలు, ఎన్నో ఆలోచన చేసినటువంటి క్రమంలో దేవుని చిత్తానుసారమైనటువంటి ఈ క్రమంలో ఇరువురు బిడ్డలను కూడా దేవుడు జతపరచడానికి ఇష్టపడ్డాడు కనుక ఇరు కుటుంబాల మధ్యలో సయోధ్యను, సమాధానాన్ని సమకూర్చినటువంటి ఈ గొప్ప తరుణంలో దేవుడు ఈ కార్యక్రమాన్ని జరిగిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ వివాహ వ్యవస్థను సక్రమంగా దేవుని చిత్తానుసారంగా దేవుడు ఒక మాట పలికాడు. ఆది కాండములో 2వ అధ్యాయములో, ఆది కాండము 2వ అధ్యాయము ఆది కాండము మొదటి అధ్యాయము 28వ వచనాన్ని చదువుదాం. దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకొనుడి. చాలండి. దేవుని యొక్క ఉద్దేశంలో స్త్రీని పురుషుని జతపరచడానికి ఆయన చిత్తములో ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి? దేవుడు వారికి ఇస్తున్నటువంటి ఆశీర్వాదం ఏమిటి అని అంటే, దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకొనుడి అని అంటున్నాడు. వారు ఫలించి అభివృద్ధి పొందాలి. ఫలించి అభివృద్ధి పొందాలి అని అంటే, దేవుని యొక్క చిత్తాన్ని వారు జరిగించాలి అని అంటే ఇరువురు మధ్యలో ఏముండాలి? సమాధానం ఉండాలి, సఖ్యత ఉండాలి, ప్రేమ ఉండాలి, ఐక్యత ఉండాలి. కాబట్టి అప్పుడు దేవుని చిత్తాన్ని వారు నెరవేర్చగలుగుతారు, దేవుని ఇష్టాన్ని వారు నెరవేర్చగలుగుతారు. దేవుడు వివాహ వ్యవస్థను ఆయన ఘనమైనదిగా ఎంచాడు. ఆ ఘనమైనటువంటి కార్యాన్ని గొప్పగా ఆయన ఇచ్చినటువంటి ఆ గొప్ప జీవితాన్ని ఆయనకు మరలా తిరిగి మహిమపరిచే విధంగా, ఆయన మెప్పును పొందే విధంగా ఈ కుటుంబ వ్యవస్థ ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనంలో అంటాడు కదా, స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి, క్రీస్తు సంఘమునకు శిరస్సు అయి ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరస్సు అయి ఉన్నాడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయములను తమ పురుషులకు లోబడవలెను. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, మీరు ఫలించి అభివృద్ధి పొందండి అని దేవుడు ఇష్టపడ్డాడు. ఈ ఫలించి అభివృద్ధి పొందే విషయంలో ఇరువురు కూడా చక్కటి ఆలోచన కలిగిన వారై ఉండాలి. ఎడముఖంగా పెడముఖంగా ఉంటే, ఒకళ్ళు ఇష్టపడతా ఒకరు అయిష్టంగా ఉంటే ఈ వ్యవస్థ ముందుకు జరుగుతుందా? దేవుడు ఆశించిన ఫలితాలను ఈ బిడ్డలు చూపించగలుగుతారా అని అంటే అదే మాత్రం కూడా సాధ్యమయ్యేది కాదు. కాబట్టి ఈ వివాహ వ్యవస్థ ఘనమైనదిగా దేవుణ్ణి మెప్పించే విధంగా ఉండాలి అని అంటే స్త్రీ చేయాల్సిన బాధ్యత ఏమిటి అని అంటే, మీ పురుషునకు లోబడి ఉండండి. ఎందుకు వాక్యం సెలవిస్తుంది?
ఇదిగో క్రీస్తు సంఘమునకు శిరస్సు అయి ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరస్సు అయి ఉన్నాడు. ఎందుకు లోబడాలి అని అంటే భర్త ఎలాంటి వాడంట? శిరస్సు లాంటి వాడు భార్యకి. ఆయన తీసి కనుక పక్కన పెట్టేసి మనం నాలుగు అడుగులు ముందుకు వెళ్దామంటే అది ఏమాత్రం కూడా సమాజంలో విలువ లేనటువంటి ప్రయాణమే. భర్తను మనము గౌరవించేటువంటి విధానంలో మనం ముందు కొనసాగుతూ మనం ఆయన వెనకాల నడవగలిగితే తప్పక దేవుని మెప్పించగలుగుతుంది. కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఇదిగో పురుషునికి ఎందుకు లోబడాలి అని అంటే పురుషుడు స్త్రీకి శిరస్సు అయి ఉన్నాడు కనుక. అందుకే సంఘము క్రీస్తునకు లోబడినట్లుగా భార్యలు కూడా ప్రతి పురుషునకు ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడి ఉండవలెను. అంటే భర్తను గౌరవించేటువంటి స్త్రీ ఏం చేయాలి? భర్తకు లోబడి ఉండాలి అని వాక్యం సెలవిస్తూ ఉంది. రెండవది పురుషునికి చెప్తున్నటువంటి మాట ఏమిటంటే 25వ వచనంలో, పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతయైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. చాలండి. పురుషుడు చేయాల్సిన పని ఏంటంటే భార్యను ప్రేమించాలి. ఎందుకు భార్యను ప్రేమించాలి? ఎవరైనా కానీ నన్ను నేను ద్వేషించుకుంటానా? అద్దంలో చూసుకుంటున్నాను అనుకోండి, నన్ను నేను ద్వేషించుకుంటానా? ఏం బాగలేవనుకుంటానా? నేను ఎలాగున్నా సరే బాగున్నాను, అందరికంటే బాగున్నానని అద్దంలో చూసుకున్నప్పుడల్లా మురిసిపోతూ ఉంటా. అలాగే భార్యలను మనకు చూసినప్పుడు వాక్యం సెలవిస్తూ ఉంది. 28వ వచనంలో అంటాడు, అటువలే పురుషులు కూడా తమ సొంత శరీరము వలె తమ భార్యలను ప్రేమింపబద్ధులై ఉన్నారు. సొంత శరీరాన్ని మనం ఎలాగ ప్రేమిస్తామో, మనం అద్దం ముందు నుంచుకుని ఎంతగా మురిసిపోతామో, భార్యను కూడా మనము మన శరీరాన్ని ప్రేమించినట్లుగా ప్రేమించాలని వాక్యం సెలవిస్తూ ఉంది. తన శరీరమును ద్వేషించేవాడు ఎవరు లేరు. నల్లగా ఉన్నా, తెల్లగా ఉన్నా, ఎత్తుగా ఉన్నా, పొట్టిగా ఉన్నా, ఎవరు కూడా ఎవరికి వారు వారిని వారు గౌరవించుకుంటారు. వారిని వారిని ముఖంలో అద్దంలో చూసుకోగానే సంతోషపడతా ఉంటారు. అలాగే భార్యలను చూసినప్పుడు మనము కూడా అలాగే భర్తలకు చెప్తున్న మాట ఏమిటంటే, మీ భార్యలను ప్రేమించండి. ఎందుకు ప్రేమించాలంటే, నిన్ను నువ్వు ఎలాగైతే ద్వేషించుకోవో, నువ్వు భార్యను ప్రేమిస్తే నిన్ను నువ్వే ప్రేమించుకున్నట్టే.
కాబట్టి వాక్యం సెలవిస్తూ ఉన్నట్లుగా ఈ మధ్యాహ్న కాల సమయంలో నూతనముగా జతపరచబోతున్నటువంటి మోజెస్ అలాగే కీర్తన, ఇటు కీర్తన తన భర్తగా అవబోతున్నటువంటి మోజెస్కి లోబడేటువంటి స్త్రీగా ఉండాలి. ఎందుకంటే భర్త శిరస్సు కనుక. అలాగే మోజెస్ కూడా తన భార్యగా చేసుకోబోతున్నటువంటి కీర్తనను కూడా ప్రేమించేటువంటి వ్యక్తి అయి ఉండాలి. నేను ప్రేమించను అనంటే ఈ కుటుంబ వ్యవస్థ ముందుకు పోదు. నేను లోబడను అనంటే ఈ కుటుంబ వ్యవస్థ దేవుని చిత్తాన్ని నెరవేర్చలేదు. కాబట్టి దేవుని చిత్తం ఎరిగినటువంటి బిడ్డలు ఏం చేయాలంటే ఒక పక్క భర్తకు లోబడే స్త్రీగా ఉండాలి, భార్యను ప్రేమించేటువంటి పురుషునిగా అతడు కూడా ఉండగలిగినప్పుడు దేవుని మహిమపరచగలుగుతారు, దేవుని చిత్తాన్ని నెరవేర్చగలుగుతారు, దేవుని ఇష్టాన్ని వారు కొనసాగించగలుగుతారు. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మన ప్రియులు జగన్ పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు. ముందున్న కార్యక్రమము దీవెనకరంగా జరిగినట్లుగా.
తల వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, కృపగల దేవ, మహోన్నతుడని నామను బట్టి వందనాలు తండ్రి. అయా, ఇరుగురు కుటుంబాన్ని రాజపుర తండ్రి ప్రేమించి ఇచ్చిన నెంబర్ని కుమారుణ్ణి కుమార్తెను బట్టి నీకు వేలాది వందనాలు చెప్పతండి. అయా, ఆదాము కాలంలో రాయబడిన ప్రకారం చెప్పతండి, ఆదాము పక్క ఎముకను తీసి అవన ఎలా అయితే సిద్ధపరిచినో ఈ రోజు రజపతని మనం తండ్రి మోజెస్ జీవితంలో నుంచి చెప్తాను తన ఎముకను తీసిన కీర్తన సిద్ధపరిచిన దేవుడు రచపతండి. అయా, వాక్యం విత్తబడి ఉన్నది రచపతండి. భార్య భర్త ఎలా జీవితం కలిగి ఉండాలి, ఎలా ప్రార్థన జీవితంలో ఉండాలి, ఎలా ప్రేమ కలిగి ఉండాలి, ఎలా ఆప్యాయత కలిగి ఉండాలో, ఒకరిని ఎలా ఒకరు ఎలా అర్థము చేసుకోవాలో వాక్యం ద్వారా విత్తబడి ఉన్నది రచపతండి. అయా, విత్తబడిన వాక్యము ప్రకారం బిడ్డలిద్దరు రచపతండి ప్రేమను ఆప్యాయతను ప్రతి విషయంలో వాళ్ళు కలిసిమెలిసి ఉంటకు సహాయం దయచేయండి తండ్రి. వచ్చిన బంధుమిత్రులందరినీ జ్ఞాపకం చేసుకుని తండ్రి, ఆ దీవెనల ఆశీర్వాదాలు అన్ని బిడ్డల మీద వచ్చేట్టుకు సహాయం దయచేయండి. ఇంతవరకు రచపతండి ప్రతి విషయంలో చెప్పబోతుంది ముందు అడుగేసే చెప్పతండి మేలుకరంగా జరిగించిన కృపను బట్టి నీకు వేలాది వందనాలు జరగబోతున్నది చెప్పతండి. వివాహ ప్రమాణ కార్యక్రమం విషయంలో కూడా చెప్పతండి బిడ్డలు ఇద్దరినే చెప్తే జ్ఞాపకం చేసుకొని వారి జీవితము వర్ధిల్ల చేయుటకు దీవించి ఆశించి వర్ధిల్ల చేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.